ముందుగా ఓ ముఖ్య గమనిక, మీరు ఇప్పటికే సలార్ సినిమాను చూసి ఉంటేనే ఈ వీడియోను చూడండి. ఇంకా ఆ సినిమా చూడకపోయి ఉంటే, చూడాలి అని ఫిక్స్ అయ్యి ఉంటే మాత్రం ఇక్కడితో ఈ వీడియోను చూడటం ఆపేయండి. సినిమాను చూసి వచ్చాక కావాలంటే ఈ వీడియోను మళ్ళీ చూడండి, అప్పుడే ఈ వీడియో ఇంకా బాగా అర్థమవుతుంది. అందులోనూ ఇందులో స్పాయిలర్స్ ఉంటాయి. ఈ వీడియోను స్పాయిలర్స్ అనే కంటే సినిమా గురించిన డీటెయిల్డ్ అనాలిసిస్ అనుకోవచ్చు. ఇక మనం అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. సలార్ సినిమాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సమాధానం చెప్పకుండా మిగిల్చిన ప్రశ్నల గురించి ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. మొట్టమొదటి ప్రశ్న, సలార్ సినిమాలో శృతి హాసన్ను కాపాడమంటూ ప్రభాస్ను రిక్వెస్ట్ చేసే సీన్ వద్దన్నమాట. శృతి హాసన్ తండ్రికి చెప్పా పెట్టకుండా విదేశాల నుంచి వచ్చేస్తుంది. ఆమె వచ్చి రాగానే విలన్ గ్యాంగు ఆమెను కిడ్నాప్ చేసేస్తారు. భారత్ వదిలి వెళ్లకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేసేస్తారు. భారత్లో ఎక్కడ ఉన్నా కూడా విలన్లకు తెలిసిపోతుంది. కాబట్టి నా కూతుర్ని కాపాడగలిగేది దేవా ఒక్కడే అంటూ దేవ పక్కన ఉండే ఓ వ్యక్తికి శృతి హాసన్ తండ్రి ఫోన్ చేస్తాడు. నా కూతుర్ని కాపాడాల్సిందే అంటూ రిక్వెస్ట్ చేస్తూనే, వాడెక్కడున్నాడో నీకొక్కడికే తెలుసు, నాకు 7 ఏళ్ల క్రితం మాట ఇచ్చాడు అంటూ prabhas గురించి శృతి హాసన్ తండ్రి చెప్తూ ఉంటాడు. అంటే శృతి హాసన్ తండ్రికి ప్రభాస్కు సంబంధం ఉంటుంది. వాళ్ళిద్దరూ గతంలోనే ఒకరికొకరు తెలుసు. వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి, అతనికి prabhas ఇచ్చిన మాట ఏంటి, ఏ సందర్భంలో ఎందుకు ఆ మాట ఇవ్వాల్సి వచ్చింది, ఇక్కడ విలన్లకు భయపడి విదేశాలకు పారిపోవాల్సిన అవసరం శృతి హాసన్ తండ్రికి ఏం వచ్చింది అన్నదాన్ని మొదటి పార్టులో ఎక్కడా చూపించలేదు. అంతేకాదు, దీనికి సీక్వెన్స్గా వచ్చే తర్వాత సీన్లో శృతి హాసన్ తండ్రి భారత్కు వచ్చేస్తాడు. విలన్ గ్యాంగ్ ఇంటికి వెళ్తాడు. మీకు కావాల్సింది నేను కదా, నా కూతుర్ని వదిలేయండి అంటూ శ్రీయారెడ్డిని వేడుకుంటాడు. వెంటనే శ్రీయారెడ్డి నుంచి ఓ డైలాగ్ వస్తుంది. ఈ ప్రపంచంలో నిన్ను కానీ నీ కూతుర్ని కానీ కాపాడగలిగేది వాడొక్కడే. నీ కూతుర్ని అడ్డం పెట్టుకుని వాడు ఎక్కడున్నాడో తెలుసుకునేందుకు ఇంత చేశామంటూ శ్రీయారెడ్డి నోట డైలాగ్స్ వినిపిస్తాయి. అసలు శ్రీయారెడ్డి క్యారెక్టర్కు ప్రభాస్కు మధ్య వైరం ఏమిటి? 7 ఏళ్లుగా prabhas ఎక్కడ ఉన్నాడు అన్నది తెలుసుకునేందుకు వాళ్ళు ఎందుకు ప్రయత్నిస్తున్నారు అన్న ప్రశ్నకు కూడా సలార్ పార్ట్ 1 సినిమాలో సమాధానాన్ని ఇవ్వలేదు. ఇక మూడో ప్రశ్న సీల్ గురించి. అవును, స్మగ్లింగ్ వ్యాపారం జరుగుతూ ఉంటే కంటైనర్లోని పార్సిళ్లపై ఓ సీల్ను విలన్ గ్యాంగు వేస్తూ ఉంటుంది. ఆ సీల్ ఉంటే భారత్లో ఎవరు కూడా ఆ కంటైనర్ను ముట్టుకోరు, ఆపరు అన్న ఎలివేషన్స్ ఇస్తారు. అయితే దాన్ని prabhas ఆపుతాడు. అదేంటి ఎవరూ ఆపరన్నారు, వీడు అనంత పని చేశాడు కదా, ఆపేశాడు కదా అని అంటే ఆ సీల్ను ఎవ్వరూ టచ్ కూడా చేయలేరు. నిజమే, కానీ అసలు ఆ సీల్ను క్రియేట్ చేసిందే అతడు అంటూ prabhas గురించి ఎలివేషన్స్ ఇస్తారు. గుర్తుందో లేదో, సరిగ్గా ఇంటర్వెల్ సీన్ వద్ద ఆ ఎలివేషన్ షాట్స్ వస్తాయి. అసలు ఖాన్సార్ సామ్రాజ్యాన్ని, దాని ప్రభావాన్ని వెయ్యింతలు చేసిన సలార్ అసలు ఆ రాజ్యం నుంచి ఎందుకు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? ఊరు పేరు లేకుండా అజ్ఞాతంలో ఎందుకు బతకాల్సి వస్తుంది? విలన్ల గ్యాంగ్ నుంచి పారిపోతూ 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 ఎందుకు దాక్కోవాల్సి వస్తుంది అన్నదానికి కూడా సమాధానాన్ని మొదటి పార్టులో ఎక్కడా చూపించలేదు.
ఇక నాలుగో ప్రశ్న, గొడవలకు వెళ్లకుండా ఫైట్లు చేయకుండా దేవాను అతడి తల్లి ఎందుకు ఆపుతోంది? ఆమె ఎదురుగా ఉన్నా, తన ఎదుట ఎంత అన్యాయం జరిగినా, ఐరన్ రాడ్లను కూడా వంచేంత శక్తి ఉన్నప్పటికీ ఎందుకు దేవ గొడవలకు వెళ్ళడు అన్న దాని గురించి మొదటి పార్టులో సమాధానాలు ఎక్కడా చూపించలేదు. prabhas చేతిలో కేక్ కట్ చేసే చిన్న ప్లాస్టిక్ కత్తి ఉన్నా కూడా దాన్ని చూసి తల్లి క్యారెక్టర్ వణికిపోతుంది. భయపడిపోయే తల్లి అసలు గొడవలకు వెళ్లకుండా ఎందుకు ఆపుతోంది అన్నది అంతు చిక్కని ప్రశ్న. మైనింగ్ ఏరియాలో ఫైట్ వద్ద తల్లి ఓ డైలాగ్ చెప్తుంది. ఆనాడు నీకు అడ్డంగా గీత గీసింది నేనే, దాన్ని ఇప్పుడు చెరుపుతున్నది నేనే. చేతులు జోడించి వేడుకొని వాళ్ళను ఆపుతావో లేక వాళ్ళ చేతుల్నే తెగ్గొడతావో, ఆ అమ్మాయిని మాత్రం కాపాడు అంటూ సూపర్ ఎలివేషన్స్ ఇచ్చే క్రమంలోనే అసలు పాయింట్ దాగి ఉంది కూడా. ఏదో ఒక కారణంతో తల్లికి prabhas మాటిచ్చాడు. అసలు గొడవలకు వెళ్ళను అని తల్లికి ఒట్టేశాడు. అందుకే అస్సలు వెళ్ళడం లేదు. ఏ పరిస్థితుల్లో తల్లికి అలా మాట ఇవ్వాల్సి వచ్చింది, తల్లి చాటు బిడ్డలా ఎందుకు మారిపోవాల్సి వచ్చింది అన్నదానికి సెకండ్ పార్ట్లో అయినా కారణాలను చూపిస్తారేమో. ఇక ఐదో ప్రశ్న, అసలు ప్రభాస్కు పృథ్వీరాజ్ సుకుమారన్కు ఎందుకు విభేదాలు వచ్చాయి అన్న దాని గురించి. వాస్తవానికి ఈ పార్ట్లోనే ఇద్దరి మధ్య స్నేహం మొదలయ్యి చివరకు క్లైమాక్స్ సీన్ వద్ద ఇద్దరు బద్ధ శత్రువులాగా మారడాన్ని చూపిస్తారేమో అనుకున్నాను. కానీ అది ఏమీ జరగలేదు. మొదటి పార్ట్ అంతా ఇద్దరి మధ్య స్నేహం ఉన్నట్టే చూపించారు. ఆ తర్వాత పృథ్వీరాజ్ కోసం మహాయుద్ధం ఇంకా చేయాల్సి ఉంది. విదేశాల ఆర్మీలు ఉన్నాయి. జగపతి బాబు కుర్చీ కోసం ఆశపడుతున్న ఇతర విలన్లు ఉన్నారు. వాళ్ళందరినీ ఏరి పాలేయాలి. అదంతా సెకండ్ పార్ట్లో చూపిస్తారు. అంటే స్నేహితుడి కోసం ఏ స్వార్థం లేకుండా ఇంత చేస్తున్న ప్రభాస్పై ఎందుకు పృథ్వీరాజ్ సుకుమారన్ కక్ష పెంచుకున్నాడు? కనిపిస్తే చంపేంత పగ ఎందుకు ఏర్పడుతుంది? అతడి నుంచి, స్నేహితుడి నుంచి దూరంగా పారిపోయి ఎందుకు అజ్ఞాతంలో బతుకుతున్నాడు అన్నదానికి మాత్రం ఏ మాత్రం హింట్ కూడా మొదటి పార్టులో ఇవ్వలేదు. సో రెండో పార్టులోనే దీన్ని చెబుతారేమో. ఇక ఆరో ప్రశ్న ఏంటయ్యా అంటే, సలార్ పార్ట్ 2 మాత్రమే కాదు పార్ట్ 3 కూడా ఉంటుందా అన్నది నా డౌట్. ఖచ్చితంగా మూడో పార్ట్ కూడా ఉంటుందని నా అనుమానం. ఎందుకంటే ఎదురుగా అంతమంది విలన్లు ఉన్నారు. వాళ్ళందరితోనూ ఫైట్ చేయాలి. ఒకరి తర్వాత మరొకరిని రాజకీయంగా ఎత్తులు వేస్తూ ఏరి పారేయాలి. ఆ తర్వాత ఫ్రెండ్ను కుర్చీలో కూర్చోబెట్టాలి. ఖాన్సార్ కథను మార్చేయాలి. ఆ సీల్ అంటూ ఒకటి ఉంది కదా, దాన్ని ఏర్పాటు చేయడం దగ్గర నుంచి ఆ ఖాన్సార్ రాజ్యాంగంలో సమూల మార్పుల వరకు అన్నీ చేసేయాలి. అలాగే భారతదేశ సర్కారుతో కూడా డీల్స్ కుదుర్చుకోవాలి. ఆ తర్వాత స్నేహితులిద్దరి మధ్య వైరం ఏర్పడేందుకు సీన్లు క్రియేట్ చేయాలి. వీటికే సెకండ్ పార్ట్ అంతా సరిపోతుంది. 10 నిమిషాలు 20 నిమిషాల పాటు ఉండే ఫైట్లు, ఎలివేషన్ సీన్లు, మధ్య మధ్యలో కథ, ఒకటో రెండో పాటలు, సెంటిమెంట్ సీన్లు, ఇలా వీటికే సెకండ్ పార్ట్ టైం అంతా అయిపోతుంది. ఇద్దరు భద్రశత్రువులు అవటం వరకు రెండో పార్ట్లో చూపించి మూడో పార్ట్లో ఆ తర్వాత ఏం జరిగింది, 7 ఏళ్ల పాటు అజ్ఞాతంలో ఉన్న prabhas ఏం చేశాడు, prabhas మళ్ళీ కాన్సార్కు తిరిగి వచ్చాడా లేదా, తిరిగి వచ్చాక జరిగే సీన్లు ఏంటి, మధ్యలో శృతి హాసన్ గొడవ ఏంటి, ఆమెను ఎలా కాపాడాడు వంటి సీన్లు మూడో పార్ట్లో ఉండే ఛాన్సులు ఉన్నాయి.
చూడాలి మరి ప్రశాంత్ నీల్ ఏం చేస్తాడో అన్నది. ఇక ఏడో ప్రశ్న ఏంటయ్యా అంటే, పృథ్వీరాజ్ సుకుమారన్ కోసమే అంటే ఫ్రెండ్ కోసమే నిజంగా prabhas పనిచేస్తున్నాడా, లేక ప్రత్యేకంగా తన వాళ్ళ కోసం, తన వర్గం వాళ్ళ కోసం, తన జాతి వాళ్ళ కోసమే ఖాన్సార్లోకి ఎంట్రీ ఇచ్చాడా అన్నది. పృథ్వీరాజ్ సుకుమారన్ వాళ్ళు మన్నార్ తెగ, prabhas వాళ్ళేమో శౌర్యాంగులు. సెకండ్ పార్ట్ పేరు కూడా shouryaanga parvam అని పెట్టారు. prabhas శౌర్యాంగుడు అని పృథ్వీరాజ్ సుకుమారన్కు కూడా తెలుసు. వాళ్లే తమ పీఠాన్ని కూల్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని జగపతి బాబు సహా పృథ్వీరాజ్ సుకుమారన్కు కూడా తెలుసు. అయినా కూడా ఏరుకోరు మరి ప్రభాస్ను ఎందుకు ఖాన్సార్కు పృథ్వీరాజ్ సుకుమారన్ తీసుకొచ్చాడు? తీసుకొచ్చారు సరే, prabhas వచ్చింది ఫ్రెండ్ పిలిచినందుకైనా లేక తెర వెనుక మరో వ్యూహం ఏమైనా ఉందా? చిన్నప్పుడు తన తండ్రిని చంపించిన జగపతి బాబుపై prabhas పగ తీర్చుకుంటాడా, లేదా తన తెగవారికి జరిగిన అన్యాయానికి పగ తీర్చుకునేందుకు తన వారితో కలుస్తాడా, లేక స్నేహితుడికే అండగా ఉంటాడా అన్నది మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంది. నా అంచనా ఏంటయ్యా అంటే కేవలం స్నేహితుడి కోసమే ఖాన్సార్లోకి prabhas అడుగుపెట్టాడు అనిపిస్తోంది. ఖాన్సార్ కుర్చీ కోసమో తన తెగవారి కోసమో అయితే prabhas వచ్చి ఉండడు. ఎందుకంటే అన్నీ వదిలేసి హీరో ప్రశాంతంగా అజ్ఞాత జీవితం గడుపుతున్నాడు కదా. పగ కోసమే అయి ఉంటే ఖాన్సార్ పీఠంపైనే హీరో దర్జాగా కూర్చుని ఉండేవాడు. ఫ్రెండును ఆ కుర్చీలో ఎందుకు కూర్చోబెడతాడు? మీరే చెప్పండి. చూద్దాం ప్రశాంత్ నీల్ ఏ కథను చూపిస్తాడో అన్నది. ఇక ఎనిమిదో ప్రశ్న, తండ్రి పాత్రను చూపిస్తారా లేదా అన్నది. సలార్ మొదటి పార్టులో prabhas తండ్రిని జగపతి బాబు చంపించాడు అని మాత్రమే చెప్పారు. కానీ ఆ తండ్రి పాత్రధారి ఎవరో, అసలు జగపతి బాబుకు అతనికి మధ్య ఏం జరిగిందో అన్నది చూపించలేదు. బలమున్నోడిదే రాజ్యం అన్న రూల్ ప్రకారం prabhas తండ్రికే ఆ పీఠం దక్కాలి. కానీ జగపతి బాబు అత్యాశ వల్ల ఓ నరమేధమే జరిగినట్టు చూపించారు. మరి prabhas తండ్రిని నిజంగానే జగపతి బాబు చంపేశాడా లేదా అన్నది మాత్రం క్లారిటీగా చూపించలేదు. మన పాత సినిమాల్లో చూపించినట్టు మీ తండ్రి ఇంకా బతికే ఉన్నాడంటూ ఓ బాంబు పేల్చి జైల్లో మగ్గిపోతున్న తండ్రి ఇతడే అంటూ బయటకు తెచ్చినా తెస్తారు కూడా. చూడాలి తండ్రి పాత్రను చూపిస్తారో లేదో అన్నది. ఇక తొమ్మిదో ప్రశ్న, prabhas డ్యూయల్ రోల్ చేస్తున్నాడా లేదా అన్నది. డ్యూయల్ రోల్ క్యారెక్టరు ఎప్పుడు వస్తుంది అన్నది. వాస్తవానికి సలార్ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచే prabhas డబుల్ రోల్ చేస్తున్నాడంటూ వార్తలు వచ్చాయి. అందుకు తగ్గట్టుగానే కోర మీసంతో prabhas లుక్ ఒకటి, అలాగే ఇప్పుడు సినిమాలో కనిపించిన లుక్ మరొకటి బయటకు వచ్చాయి. అంతే, డ్యూయల్ రోల్ కన్ఫామ్ అని అభిమానులు కూడా ఫీల్ అయ్యారు. కానీ సలార్ మొదటి పార్టులో మాత్రం అలాంటి ఛాయలు ఒక్కటి కూడా కనిపించలేదు. ప్రస్తుతానికైతే డ్యూయల్ రోల్ లేదు అనే ఫిక్స్ అవ్వచ్చు. అయితే సెకండ్ పార్ట్లో ఏదైనా ట్విస్ట్ ఇచ్చి తండ్రి పాత్ర గురించి చెప్తూ, అతడి ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్తూ, తండ్రి పాత్రలో ప్రభాస్ని చూపిస్తూ కొంత కథను నడిపిస్తే డ్యూయల్ రోల్ పక్కాగా ఉన్నట్టే లెక్క. మరి ప్రశాంత్ నీల్ ఈ విషయంలో ఏం చేస్తాడో ఏమిటో చూడాల్సి ఉంది. ఇదండి సలార్ సినిమాలో సమాధానం చెప్పకుండా వదిలేసిన 9 ప్రశ్నల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.